ఒక అరవై సంవత్సరాల వయసులో ఒక ఉద్యమం వల్ల ఉన్న యూత్ని ఆన్సర్ మా దగ్గర అమ్మాయిలు ఉన్నారు కావాలంటే తీసుకెళ్తామని చెప్పి అట్రాక్ట్ చేస్తున్నారు కొంతమంది రిజెక్ట్ చేస్తున్నారు యూజ్ గారు వ్యక్తి గురించి వెళ్తే అతను ఆశపడి గంటకు వెయ్యి రూపాయలు నైట్ అంతా అయితే ఐదు వేల రూపాయలు అని చెప్పి చెప్తే అతను ఎక్కడో చూపించమని చెప్తే అతని ఒక ఆటోలో ఎక్కించుకొని బంగారుకోట్ల సందులో విష్ణావనయం పక్క సందులో ఒక ఇల్లు ఉంది ఆ ఇంటి దగ్గర తీసుకెళ్తాను తీసుకెళ్ళి ఆటో దిగిన తర్వాత ఆ ఇల్లు చూపించి ఆ ఇంట్లో వెళ్ళి తలుపు కొట్టండి వస్తారని చెప్పి బయట ఐదు వేలు రూపాయలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఇతను ఇంట్లోకి వెళ్ళి తలుపు పడతామంటే ఎవరు ఓపెన్ చేయలేదని చెప్పి లోపలికి వెళ్ళి చూస్తే ఎవరు లేరు అని చెప్పి అది పాడుపడిన వెళ్ళని చెప్పి గుర్తించి వెంటనే అతను కావలి ఆర్టీసీ బస్ స్టాండ్లో అవుట్ పోస్ట్లో ఉన్న జయప్రకాష్ అనే ఒక కానిస్టేబుల్కి ఈ విధంగా జరుగుతుంది సార్ ఒక ఓల్డ్ ఏజ్ లేడీ పబ్ యూత్ని ఈ విధంగా అట్రాక్ట్ చేస్తా వాళ్ళని డైవర్ట్ చేస్తా చీట్ చేస్తా ఉందని చెప్పి అంటే వెంటనే అతను వెళ్ళి అవుట్ పోస్ట్లో ఉన్న సీసీ కెమెరా ఫుటేజెస్ అన్నీ కూడా చూపించాడు చూపిస్తే ఆ లేడీ తచ్చాడతా సస్పీషియస్గా కొంతమంది క్రోడ్లతో మాట్లాడటం ఇవన్నీ కూడా వీడియో ఫుటేజ్ని కలెక్ట్ చేసి ఈఎంఐ ఈ లేడీనే నన్ను కూడా తీసుకెళ్ళి చెప్పి అతను ఈ విషయం మీద సర్వైలెన్స్ పెట్టినాం పెట్టి పెట్టుంటే మొన్న ఒకటో తారీఖు మధ్యాహ్నం పన్నెండింటికి కూడా ఆర్టీసీ బస్ స్టాండ్లో ఆమె ట్రేస్ అయింది మా కానిస్టేబుల్ వెంటనే ఐడెంటిఫై చేసి అడిగితే రిటర్న్ సమాధానాలు చెప్తా ఉండేసరికి ఆమె స్టేషన్ తీసుకొచ్చాడు మేము కూడా ఆమె విచారించి ఆ ఫుటేజ్లన్నీ కూడా చూపించినా కానీ అది నేను కాదు ఇట్లాంటి బట్టలు ఇంకా వేరే ఉండవా ఇట్లాంటి నాలాంటి మనుషులు ఇంకా వేరే వాళ్ళు ఉండరా అని చెప్పి సంబంధం లేని సమాధానాలు చెప్తా ఉన్నది అయినా కానీ ఆమె వయసునే దృష్టిలో పెట్టుకొని అట్లాగే వాళ్ళ కుటుంబ నేపథ్యం ముగ్గురు ఆడకల్లు ఉన్నారని చెప్పి అన్నది వాళ్ళ అల్లుడు కూడా అక్కడ లైన్ మ్యాన్గా పనిచేస్తున్నాడని చెప్పి అంటే దీన్ని ఎక్స్పోజ్ చేసి వాళ్ళకి ఇంకా నష్టం జరుగుతుందనే ఒక సదుద్దేశంతో జాగ్రత్తగా ఉండండి ఇంకోసారి ఇట్లాంటివి రిపీట్ చేయొద్దని చెప్పి పంపించాం పంపించిన తర్వాత అతను వచ్చి కంప్లైంట్ చేసి మహిళ పోలీసు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి పోలీసులు అడ్మిరిగేషన్స్